Bollywood super star Aamir Khan గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు కదా. ఆయన సినిమాలు చాలు. ఇక ఆయన దంగల్ సినిమా ఇప్పటికీ ఇండియాలోనే టాప్ గ్రాసర్. జస్ట్ ఇప్పుడు మన అల్లు అర్జున్ పుష్ప 2 సినిమా 2000 కోట్లు దంగల్ కలెక్షన్ కి అతి సమీపంలో ఉంది. అంటే ఆయన రేంజ్ ఎలాంటిదో మనం చెప్పక్కర్లేదబ్బా. కానీ తెర మీద ఎంత పర్ఫెక్షనిస్టో ఆయన పర్సనల్ జీవితం అంతే వివాదాస్పదం. ఆమీర్ 2 పెళ్లిళ్ళు చేసుకున్నాడు, కానీ 2 సార్లు ఆ బంధాలు నిలవలేదు. ఇప్పుడు ఆయన మరో పెళ్లి చేసుకోబోతున్నారు అనే వార్తలు వస్తున్నాయి. ఆమీర్ మొదటి భార్య రీనా దత్తాను ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. ఈ దంపతులకు 2 పిల్లలు కూడా ఉన్నారు. 1986లో వివాహం చేసుకున్న ఈ జంట 2002లో విడిపోయారు. ఆ తరువాత అమీర్ తనతో కొన్ని సినిమాల్లో నటించిన కిరణ్ రావును 2005లో వివాహం చేసుకున్నాడు. వీరికి ఓ సంతానం కూడా ఉంది. కానీ 2021లో వీళ్ళు విడాకులు తీసుకున్నారు. ఇప్పుడు అమీర్ వయసు 59 ఏళ్లు కావడంతో అమీర్ ఇంకా సింగిల్ గా ఉండిపోతాడని అందరూ అనుకున్నారు. అయితే ఈ లెజెండరీ నటుడు త్వరలోనే మరోసారి పెళ్లి చేసుకోబోతున్నాడని బాలీవుడ్ లో వార్తలు మొదలయ్యాయి. బెంగళూరుకి చెందిన ఓ మహిళతో కొంతకాలంగా ప్రేమాయణం సాగిస్తున్నాడు. ఆమె గురించి ఎలాంటి వివరాలు వెల్లడించలేదు. ఆమెకి సినీ పరిశ్రమతో ఎలాంటి సంబంధం లేదు అని అంటున్నారు. గత కొంతకాలంగా అమీర్ ఆమెను తరచూ కలుస్తున్నారని బాలీవుడ్ లో మీడియా కథనాలు చెప్తున్నాయి. ఇటీవల ఆమెను తన కుటుంబ సభ్యులకు పరిచయం కూడా చేశాడంట. త్వరలోనే తమ రిలేషన్షిప్ గురించి అఫీషియల్ గా అనౌన్స్మెంట్ చేయబోతున్నాడని వార్తలు వస్తున్నాయి. ఆ మధ్య ఆమిర్ ఖాన్ దంగల్ సినిమా నటి ఫాతిమా సనాతో రిలేషన్ లో ఉన్నాడని వార్తలు వచ్చాయి. మరి ఈ వార్త నిజమో కాదో తెలియదండి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.